దేశ ప్రధాని నరేంద్ర మోదీ పదేళ్ల పాలనంతా ఆదాని అంబానీలకు మేలు చేసిందే తప్ప పేద ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడలేదని ఏఐసీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు మధు యాష్కి అన్నారు. బుధవారం విజయవాడలోని అర్ధరత్న భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండున దేశవ్యాప్తంగా ఈడీ కార్యాలయాల వద్ద ధర్నా సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మోదీ ఆదాని కలిసి మోదానిగా మారిపోయారని, దేశ సంపదను ఇద్దరు కలిసి దోచుకుంటున్నారని ఆరోపించారు. విదేశాంగ విధానాలను సైతం పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ విచారణ సంస్థలను ఆదాని వ్యాపార సంస్థల అభివృద్ధి కోసం వాడుకుంటున్నారని, దీనికి ప్రధాని నరేంద్ర మోదీ పూర్తిగా సహకారం అందిస్తున్నారని, తనకు అనుకూలంగా లేని కంపెనీలపై సిబిఐ, ఈడీ అధికారులు దాడులు చేసి వాటిని ఆదాని కంపెనీలకు అప్పగిస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు.
శివాజీ గారు, మిగతా సీనియర్ నాయకులందరికీ కూడా నాతో పాల్గొన్న గుర్తు తెలుపుతూ, గత పది సంవత్సరాల నుంచి మోదీ గారి ప్రభుత్వం ఏర్పడ్డాక తనకు అనుకూలులైన కొందరు వ్యాపార సంస్థలతో రాజ్యాంగబద్ధమైన సంస్థలని ధ్వంసం చేస్తూ, రాజకీయాల్ని ప్రలోభం చేస్తూ అధికారానికి వచ్చింది మోదీ గారి యొక్క ప్రభుత్వం. మోదీ గారు ప్రభుత్వానికి వచ్చినాక తన ప్రాణమిత్రులకి ముఖ్యంగా ఏది ఏదో ఒక నేరం జరిగినప్పుడు ఏ వన్ మొదటి ముద్దాయి ఉంటాడు. అట్లా ఏ వన్ అద్వానీ, అదానీ, అదానీ అంబానీ. అదానీ గారితోటి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఉన్న సత్సంబంధాలను కొనసాగిస్తూ, తను పరోక్షంగా అతని వ్యాపార వృద్ధికి తోడ్పడుతూ, రాజకీయాలను ప్రలోభం చేస్తూ, ప్రతిభ చూపిస్తూ అధికారానికి వస్తుంది వచ్చింది మోదీ గారి యొక్క ఎన్డీఏ ప్రభుత్వం. ఇవాళ దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మొన్నటి రాష్ట్ర అధ్యక్షుల సమావేశంలో ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది. రేపు ఇరవై రెండవ తారీఖున పార్లమెంట్లో మాట్లాడనివ్వరు, ఈ వ్యాపార అక్రమ లావాదేవీలపైన మాట్లాడనియ్యరు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారిని మాట్లాడిస్తే మైక్ ఆఫ్ చేస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా ప్రజలను మమేకం చేస్తూ ఈడీ ఆఫీసుల ముందు రేపు ట్వంటీ సెకండ్ ఆగస్ట్ రోజు ధర్నా చేయాలని నిర్ణయం చేస్తూ, ఈరోజు ప్రధాన నగరాలలో రాష్ట్ర క్యాపిటల్ సిటీస్లో ఈ మీడియా ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా మెగా అదానీ స్కామ్ పైన మోదాని మోదీ అదానీ గారు కలిసి ఈ స్కామ్కి ఏ విధంగా దోహదపడ్డరు, తోడు దొంగల్లాగా ఏ విధంగా దేశాన్ని దోచుకుంటున్నారు, దేశ సంపదని దోస్తున్నారు, స్ట్రాటజిక్ విభాగాలైన డిఫెన్స్, విదేశాంగ విధానాన్ని కూడా ఉత్తేజపరుస్తూ ప్రభావితం చేస్తూ చేస్తున్న కార్యక్రమాలని ప్రజల ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మీకు ఉదాహరణ చెప్తాం. ప్రభుత్వ ఇన్వెస్టిగేటివ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అదానీ యొక్క వ్యాపార సంస్థల వృద్ధి కొరకు వాడుకుంటూ, for example F D I, foreign direct investment ఉంది. ఆ పాలసీని ఏ విధంగా మార్చారంటే ఫియర్, డెసిట్ అండ్ ఇంటిమిడేషన్, భయముతో మోసముతో ఒత్తిడి తీసుకొచ్చి ఆ సంస్థను లోపరుచుకోవడం. ఉదాహరణకి సిబిఐ రేడ్ చేస్తుంది ఎన్డీటీవీ పైన సిక్స్త్ జూన్ టూ థౌజండ్ సెవెంటీన్లో, అది యాక్షన్ అవుతుంది. రిజల్ట్ ఏమొస్తుంది? అదానీ గ్రూప్ ఇప్పుడు sixty four point seventy one percent sixth March twenty twenty three వరకు ఎన్డీటీవీ సంస్థని అదానీ చేతులకు వెళ్ళిపోయింది. Cement Corporation of India team A C C Ambuja cement offices పైన లెవెన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీన రేడ్ చేస్తారు. దాని పర్యవసానం అదానీ గ్రూప్ ఇవాళ second largest cement player Ambuja cement ని పదహారు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ అక్వైర్ చేసేస్తుంది. మన తెలుగు వాళ్ళకు సంబంధించిన జీవీకే గ్రూప్ ముంబై ఎయిర్పోర్టుని అత్యంత ఆధునికంగా నిర్మాణం చేసినది. Twenty eighth July twenty twenty పైన జీవీకే గ్రూప్ ఆఫీసెస్ పైన ఈడీ రైడ్ చేస్తుంది. ఫోర్టీన్త్ జూలై ట్వంటీ వన్ వరకు ఇవాళ ninety eight percent Mumbai airport Adani చేతులకు వెళ్ళిపోయింది. ఇన్కమ్ ట్యాక్స్ అఫీషియల్స్ క్వింట్స్ ఆఫీసెస్ని నోయిడాలో లెవెన్త్ అక్టోబర్.